నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా, రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా, ఇంకా వీసా కన్ఫామ్, వీసాకి ట్రై చేసే వాళ్ళకి వీసా కన్ఫామ్ అవుతుందా లేదా, ఏదైనా జాబ్ కానీ బిజినెస్లో గ్రోత్ కానీ ఫైనాన్షియల్గా ఇంప్రూవ్ కానీ ఇవన్నీ అండి మీకు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది టోటల్లీ అన్నీ తీసుకోవచ్చండి. Thank you so much అండి. మీ నేమ్ మీరు అనుకోండి, ఈ వీక్ అంతా మాకు ఎలా ఉండబోతుంది కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్ అని నేను చెప్పేసి అనుకోండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎందుకంటే ఈ దైవ కార్యానికి మీరు కూడా లైక్ చేసి ఈ ఛానల్ని, ఈ వీడియోను ముందుకు నడిపిస్తున్నందుకు, మీరు కూడా ఈ ఈ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు శ్రీకారం చుట్టిన వాళ్ళు అవుతున్నందుకు thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు రీడింగ్ తీసుకున్న ప్రతి పైసా అమ్మవారి టెంపుల్కే వెళ్తుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అమ్మవారి టెంపుల్కి మీకు నేను మాధ్యమంగా ఉన్నాను అంతే తప్ప ఇక్కడ నా స్వార్థం ఏం లేదండి. ఒకవేళ మీరు రీడింగ్ తీసుకున్నా మరీ తక్కువ అమౌంటే పెట్టాను. స్ట్రెంగ్త్ అండి. ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది అనేది వంటిది కదా మనము. Knight of cups, strength, knight of cups, the devil. ఎవరికో బ్లాక్ మ్యాజిక్ అయితే జరగబోతుందండి. Thank you so much. ఎవరు జాగ్రత్తగా ఉండండి అండి. ఫోర్ ఆఫ్ కప్స్. రేపు పౌర్ణమి, అంటే పౌర్ణమి గడియల్లో సండే వస్తుంది ఈరోజు, అట్లా అండి. ఇది nine of cups, seven of wands, Justice, Page of Cups, Ten of Wands, Knight of Pentacles, the Hierophant, Ten of Cups. మనకి ఈడ బాటమ్ the deck వచ్చేసి the world. ఇంకా క్లారిఫికేషన్ ఏంటి అని అంటే the devil, డెవిల్కి తీద్దాము. నైన్ ఆఫ్ పెంటికల్స్కి, నైన్ ఆఫ్ వాండ్స్కి, నైన్ ఆఫ్ వాండ్స్కి clarification please, please universe. Nine of వాండ్స్కి clarification, the డెవిల్కి clarification, nine of వాండ్స్కి the sun, the డెవిల్కి clarification. Okay అండి. టూ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్, టూ ఆఫ్ స్వార్డ్స్కి అండి, సారీ. ఇదండి the emperor. Totally మనకి ఏంటంటే ఈ వీక్లో మీరు మీ కెరియర్ పైన, జాబ్ పైన, మీ గోల్స్ పైన ఎక్కువగా ఫోకస్ పెడతారు అనేటువంటిది తీసుకోవచ్చు మనము. నెక్స్ట్ ఈ వీక్లో మనకి ఫస్ట్ కార్డ్ వచ్చేసి స్ట్రెంగ్త్ అవుతారు. ఏ ఏ విషయంలో స్ట్రెంగ్త్ అవుతారు అని అంటే మనకి ఇక్కడ ఏంది, మనం సాడ్ నుంచి గుడ్కి వెళ్ళాలి. మీరు ఒక విషయానికి ఒకటి బాధ కలిగించినటువంటి విషయం ఉందనుకోండి, దానికి రిలేటెడ్గా ఇంకోటి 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 అలా ప్రొలాంగ్గా ఆలోచిస్తూ పోతూ ఉంటారు. అంటే ఎటు తెలుసుకోలేని ఆలోచనలతోటి మీరు తింటున్నారా, ఉంటున్నారా, ఎక్కడ జీవిస్తున్నారో, ఏం చేస్తున్నారో రొటీన్గా చేసేస్తున్నారు. ఆలోచనల మీద ఆలోచనలు అలా వస్తుంటాయి, మీరు ఇలా ఆలోచిస్తూ గడిపేస్తుంటారు. అలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు ఏమనుకుంటారంటే ఒక the sun లెవెల్లో, అంటే ఒక సూర్యుని తేజం లాంటి నా నా లైఫ్ ఎందుకు ఇలా అయ్యింది అని చెప్పేసి మళ్ళీ ఈ ఆలోచనల నుంచి బయటపడి మీరు ఒక సూర్యుని వెలుగులాగా, ఈరోజు సండే కదండి, సండే సూర్యుని వెలుగులాగా ఉండబోతుంది అనేటువంటిది, మీ లైఫ్ బ్రైట్గా మంచిగా ఉండబోతుంది అనేటువంటిది తీసుకుందామండి మనము. ఈడ మనకి ఏమొచ్చిందంటే ఈ వీక్లో మీకు ఈరోజు మనకి పౌర్ణమి ఎనర్జీస్ ఎర్త్లో, ఎర్త్ అంతా ఏది ఈ గాలిలో కానీ నీటిలో కానీ సూర్యుని వెలుతురు, చంద్రుని పవర్స్ ప్రతి దాంట్లో మొత్తం యూనివర్స్ మొత్తము ఎట్లుంటుంది అంటే పవర్ఫుల్గా ఉంటుంది. ఇంకా గ్రహణం పడుతుంది కదా తొమ్మిదింటి పదింటి నుంచి అట్లా తొమ్మిది పది అట్లా మధ్యలో, ఆ సమయంలో చాలా పవర్ఫుల్. ఆ సమయంలో ఆ గ్రహణ సమయంలో ఏమైనా మీ మీద బ్లాక్ మ్యాజిక్ అయితే జరగబోతుంది. మళ్ళీ ఎవరో ఏమో, జాగ్రత్తగా ఉండండి అండి. వాళ్ళు మీ మీద ఎందుకు చేస్తున్నారు అని అంటే ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో, అంటే మీ నుంచి ఏదో గుడ్ న్యూస్ ఎక్సెప్ట్ చేస్తున్నారు వాళ్ళు, అది మీరు యాక్సెప్టింగ్ మోడ్లో లేనట్లున్నారు. ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో వాళ్ళు మీకు బ్లాక్ మ్యాజిక్ చేయబోతున్నారు. అంటే మీ నుంచి మ్యారేజ్ ప్రపోజల్ రావాలి అని అని చెప్పేసి అనుకుంటారు, లేదంటే మీరు ఇష్టపడకుండా రిజెక్ట్ చేస్తే ఇంకా ఏం మార్గం తెలియక వాళ్ళు బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు అన్నట్లు. అంటే మీ నుంచి వాళ్ళు మంచి కోరి చేస్తున్నారు, మీ నాశనానికి చేయట్లేదు. మీరు వాళ్ళు మంచి మీ మంచి కలిసి మేము ఉండాలి అనేటువంటిది ఆ సిచ్యు ఆ సందర్భాన్ని బట్టి చేస్తున్నారు. ఎందుకంటే మనకి ఇక్కడ తెలుస్తుందండి, అసలు ఎంతమందిలో ఉన్నా మీ గురించి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీరే కావాలనేటువంటిది వాళ్ళు పట్టుకొని కూర్చున్నారు. అందుకే ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఈ బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారంట. అది మీ నుంచి శుభపరంగా మీ మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, మీరు వాళ్ళు కలిసి మంచిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇదండి. ఒకవేళ ఇగో మీకైతే పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీకైతే ఈ వీక్లో న్యూ పర్సన్ రాబోతున్నారు అండ్ ఓల్డ్ పర్సన్ రాబోతున్నారు. మళ్ళీ ఏ పర్సన్ని సెలెక్ట్ చేసుకుంటారో మీదే నిర్ణయం అండి. ఇది పర్సన్స్కి వస్తుంది. జాబ్ ఆపర్చునిటీస్ మల్టిపుల్గా కూడా రావచ్చు, ఒకటి కాక ఇంకొకటి. బిజినెస్ ఆఫర్స్ కూడా రావచ్చు. లేదంటే మనీ పరంగా ఇంకా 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 న్యూ పర్సన్స్, న్యూ ఆపర్చునిటీస్ రాబోతున్నాయి ఈ వీక్లో మీకు. చాలా బాగుంది అన్నట్లు వచ్చిందండి జస్టిస్. మరి టోటలీగా మీరు ఏందనంటే న్యాయబద్ధంగా ఉండాలి. ఈ ఈ వీక్లో మీకు కోర్టు తీర్పు కూడా మీకు రాబోతుంది, మీకు పాజిటివ్గా రాబోతుంది అనేటువంటిది ఇక్కడ తెలుస్తుందండి. ఇంకా మీరు చాలా పద్ధతిగా మంచిగా ఉంటారు, ఎందుకంటే మీరు చాలా సిన్సియర్ పర్సన్స్, హార్డ్ వర్క్ చేయబోతున్నారు, హానెస్ట్గా ఉండబోతున్నారు.
న్యాయంగా ఉండ ధర్మో రక్షితి రక్షిత అంటే మీరు ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది తప్పకుండా అనేటువంటిది దీని అర్థం. మీరు ధర్మబద్ధంగా ఉంటారు కాబట్టి అంత న్యాయబద్ధంగానే జరుగుతుంది అనేటువంటిది ఇక్కడ ఈ రీడింగ్లో మనకు తెలుస్తుంది. ఇంకొకటి ఏంది అంటే ఈ ఈ వీక్లో మీరు మొత్తము ఏది మీకు మీరు స్ట్రెంత్ అవుతారు. అన్ని విధాలుగా మీరు ఒక బాస్ లెవెల్లో మీరు ఉంటారు, అన్ని సమృద్ధిగా. టోటలీ రిలేషన్ పరంగా కానీ, కెరీర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా ప్రతి విషయంలో మీరు మంచిగా ఉండబోతున్నారు. ఫ్యామిలీ పరంగా కూడా చాలా బాగా ఉండబోతున్నారు మీరు అనేటువంటిది ఈ రీడింగ్ అండి. ఇదండి. మీకు కాస్త మనీ రావాల్సి ఉంటే ఈ వీక్లో మీకు మనీ కూడా రాబోతుంది. మీకు మనీ కూడా రాబోతుంది. డబ్బు కూడా మీకు వచ్చేటువంటి అమౌంటు అంటే బ్యాంక్ లోన్స్ కానీ, లేదంటే ఎవరైనా ఇచ్చేది ఉంటే వాళ్ళ నుంచి కానీ అలా మీకు రాబోతుంది అనేటువంటిది ఈ వీక్లో మీకు రాబోతుందండి. ఒకవేళ శాలరీస్ పెండింగ్ ఉన్న వాళ్ళకి ఈ వీక్లో పడబోతున్నాయి అనేటువంటిది తీసుకోవచ్చు. టోటలీ ఈ వీక్లో మీరు ఎలా ఉంటారని అంటే మీ లోపల మీరు వెతుక్కోవడం, లేకుంటే మీ పర్సన్స్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటే ప్రతి విషయంలో మిమ్మల్ని గుర్తుకు చేసుకొని వాళ్ళై వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. లేదంటే మీలో మీరు మిమ్మల్ని మీరు మేము ఆత్మస్వరూపులము అనేటువంటిది మీలో మిమ్మల్ని వెతుక్కుంటారు. అంటే కాస్త స్పిరిచువల్ జర్నీలో కూడా అడుగు పెట్టబోతున్నారు. టోటలీ మీరు ఎలా ఉంటారంటే కొంత కొంత విషయంలో the emperor లాగా ఉంటారు. అంటే ఒక్కసారి గంభీరంగా ఉంటారు, ఒకసారి హుందాతనంగా ఉంటారు, ఒక్కొక్కసారి కోపంతో ఊగిపోతుంటారు ఒక్కొక్కసారి. ఎందుకు ఇదే అంటే దీనికి రిలేటెడ్ కార్డ్స్ ఏంటంటే మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయిన వాళ్ళు ఇలా ఉండబోతున్నారు. మీదే కాదా అనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుందండి. మీ మధ్యలో వచ్చిన గొడవకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చి మీరైతే షాడిస్ట్ లాగా, మోనార్క్ లాగా, ఈగోయిస్ట్ లాగా అసలు చాలా కోపంతో ఉంటారు అనేటువంటిది కూడా. ఎందుకు అని అంటే మీ మధ్యలో ప్రేమ అనేది బ్రేకప్ అయ్యి గొడవలు మనస్పర్ధలు వచ్చి అలా అవ్వబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇంకా మీకు రావాల్సిన మనీ మీకు వస్తుంది. మనం ఈ శుభం కార్డుతో ఎండ్ చేద్దాము. మీకంతా శుభమే జరుగుతుంది. ఆ గొడవ వల్ల కూడా మీకు రావాల్సింది అమౌంట్ మంచిగా వస్తుంది. మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాళ్ళొక అదే ఈగోయిస్ట్ లాగా మారినప్పటికీ మీకు ఇవ్వాల్సిన మనీ అయితే వాళ్ళు ఇస్తారు. ఫోర్ ఆఫ్ వాండ్స్, మీరు ఏదో శుభకార్యం చేయబోతున్నారని, లేదంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు మ్యారేజ్ కూడా చేసుకోబోతున్నారు. మ్యారేజ్ చేసుకోవాలనేటువంటి నిర్ణయాన్ని కూడా రాబోతున్నారు. జస్టిస్. ఓకే అండి, మరి ఈ రీడింగ్ మీకు ఎవరెవరికి ఎట్లా the positive రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. త్రీ సిక్స్ నైన్ అని చెప్పేసి టైప్ చేసి ఈ పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. లేకుంటే త్రిబుల్ వన్ అని టైప్ చేసి the world అండి. మీ ప్రపంచమే మీది. The హెర్పెంట్ కార్డు కూడా వచ్చింది. ఇగో వీసా కోసం వెయిట్ చేసే వాళ్ళైతే తప్పకుండా వస్తుంది. మీరు వెళ్ళబోతున్నారు. చూసారండి, మీరు వెళ్ళబోతున్నారు. మీరు స్టే ఏది ఎప్పుడెప్పుడు వస్తుందా అని మీరు లైఫ్లో ఏం జరుగుతుంది అని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు చూస్తూనే గమనిస్తూనే ఉంటారు. అలా ఉందండి రీడింగ్, చాలా బాగుంది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏదైనా పాజిటివ్లో ఉండాలండి. పాజిటివ్ మన ఆలోచనలే మన జీవితాన్ని మలుపు తిప్పుతాయి అండి. One idea can change life, can change in our life. ఒక్క ఆలోచనతోటే మనము పైకి ఎదుగుతాము. ఒక్క ఆలోచనలతోటే మనము పాతాళానికి వెళ్తాము. ముందు మన ఆలోచన తీరు ఎలా ఉందో చెక్ చేసుకుంటే, ఆలోచనలను చెక్ చేసుకొని పాజిటివ్కి మారిందనుకో లైఫ్ అంతా పాజిటివే, ఉన్నదంతా ఆనందమే. బాధలు అనేటివి, భయాలు అనేటివి, ఆందోళన అనేటివి మన లోపల మనం చేసుకునేటివే అండి. ఇది మీరు ఈ రీడింగ్ని మీరు తెలుసుకోవడానికి మాత్రమే, ధైర్యంగా తెలుసుకొని ఇలా జరగకుండా ఉండడానికి మీరు పాజిటివ్ థింకింగ్ చేయండి. పైసలు ఏం ఖర్చు పెట్టేది ఉండదు. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుందంట. Meditation bring answers. మనం ఇప్పటిదాకా కూడా అనుకున్నాం కదండి, కాస్త ప్రశాంతంగా ఆలోచిస్తే మీ లోపల మీకే ఆన్సర్ దొరుకుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషను మంచి బెటర్ అవ్వబోతుంది అన్నట్లు, ఇంప్రూవ్ అవ్వబోతుంది అన్నట్లు చెప్తుంది. Choose a new direction. ఈ రోజు నుంచి మీరు ఒక న్యూ వేలో వెళ్ళాలి అనేటువంటిది నిర్ణయం తీసుకోండి. Look for a sign. మీకు యూనివర్స్ అన్ని విధాల సపోర్టింగ్ ఉంటుందంట, అవి గమనించండి. మీరు స్ట్రాంగ్గా ఉండండి. There is something బెటర్గా ఇక నుంచి మీకు ఏ సిచ్యువేషన్ వచ్చినా మీకు బెటర్గా ఉంటుంది. బ్లాక్ మ్యాజిక్ చేసినా కానీ అది మీ శుభాన్ని కోరే, మీరిద్దరు కలిసి ఉండడానికి శుభం కోరే చేయబోతున్నారు. Don't worry అండి. అదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఒకవేళ ఏంజల్ నెంబర్స్ ఏమొస్తాయో అనుకోండి.
ఈ రీడింగ్ మీదే కాదా, ఒకవేళ మీకు ఎలా ఉంటుంది అని అంటే త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. ఈరోజు సండేనే, నేను ఇంటి దగ్గరనే ఉంటున్నాను కాబట్టి తీసుకోవచ్చండి మీరు. ఫైవ్ అండి, త్రీ ఫైవ్ డబల్ ఫైవ్ వచ్చిందండి. టూ సిక్స్ ఫోర్ జీరో అండి. టూ డబల్ టూ వచ్చింది, డబల్ ఫైవ్ డబల్ టూ వచ్చిందండి, త్రిబుల్ టూ వచ్చిందండి. రిలేషన్ చక్కబడుతుంది. ఓకే అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతండి.